బాలకృష్ణ గారి బర్త్డే సందర్భంగా ఇవాళ akhanda టీజర్ ఎలా అనిపించింది? akhanda two teaser.
మామూలు బీభత్సం ఉందా నిజంగా? బాలయ్య బాబు బీభత్సం అంత ఇంత కాదు, బూస్ బంప్స్ వచ్చేస్తున్నాయండి. ఆ బీజిఎం కానీ నిజంగా ఇంతలాగా ఉంటుందని ఊహించలేదు నేను. ఈ టీజర్ చూస్తేనే మర్చిపోతుంది అసలు నిజంగా. బాలయ్య బాబు ఏం మాటల్లో వర్ణించలేము, అంత భయోత్పాతం, అంత రక్తపాతం.
టీజర్లో ఏ షాట్ బాగా నచ్చింది మీకు?
ఏ షాటు ప్రతి షాటు కూడా అక్కడ త్రిశూలం మెడకు పెట్టి తిరుగుతూ ఉంటే తలకాయలు తిరుగుతున్నాయి చూడు, అది చాలా అద్భుతంగా ఉందండి.
అది ఏ షాట్?
తర్వాత ఆ బూస్ బంప్స్ వచ్చే ఇప్పుడు ఆ ఎద్దు పరిగెత్తుకుంటూ వస్తుంది చూడు, ఆ ఆ సన్నివేశం చాలా బాగుంది. ఎందుకంటే ఆ రౌద్రం, ఆ ఎద్దు చూస్తున్నట్టు రౌద్రం అంటే ఒక దుష్టశక్తిని కా సర్నాశనం చేయడానికి ఒక దైవశక్తి ఎలా ప్రయత్నం చేస్తుందా అనేటటువంటి ఒక సందేశం కనపడుతుంది అక్కడ. కానీ సినిమా మాత్రం చాలా బాగుండేలా ఉంది, సీజీ మామూలుగా లేదు. బాలయ్య బాబు అదిరిపోతుంది సినిమా.
ఏంటి అన్ని తలల్ని ఎత్తినట్టున్నారు, బాడీలన్నింటినీ త్రిశూలంతో.
ఎత్తడం కాదు, ఇసిరేసాడు ఎత్తి బాలయ్య బాబుకే చెల్లింది ఏదైనా కానీ.
మరి థియేటర్ థియేటర్లో ఆడియన్స్ పరిస్థితి ఏంది ఇలా ఉంది?
నేనైతే మాత్రం హార్ట్ వీక్ ఉన్న వాళ్ళు థియేటర్కి వెళ్ళొద్దండి, ఖచ్చితంగా వెళ్ళొద్దు. తమన్ గారు మ్యూజిక్ మా వాళ్ళు కూడా ఇప్పుడు నిజంగా తమన్ నా బిడ్డ అంటాడు మరో మన బాలయ్య బాబు, అంత మనసు పెట్టి చేస్తాడు ఇతను.
నందమూరి తమన్.
ఒక అడుగు కదిపితే అడుగుకి ఏ రకమైన బీజం ఇవ్వాలి, ఏ రకమైన సౌండ్ ఇవ్వాలి అనేది ఒక్క తమన్ గారికే తెలుసు. మామూలుగా కొట్టలేదండి నిజంగా. సినిమా మాత్రం చాలా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. మనం చూస్తున్నంతసేపు ఎక్కడ ఎలాంటి బోరు ఉండదు, అన్ని హైలైట్ షాట్సే ఉంటాయి. బాలయ్య బాబు డైలాగ్తో సహా ఆ షార్టే కానీ మన బోయపాటి గారు కూడా అలాగే చేస్తాడు కాబట్టి ఒక సెన్సేషనల్ మూవీ చూడబోతున్నాం త్వరలో.